Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తనల గ్రంథం అరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఒక చక్కని మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. In Jesus name amen. ఈ యొక్క కీర్తన ఎవరు రాశారు అంటే భక్తుడైన దావీదు. మీరు దావీదు కీర్తనలు బాగా ఆలో ధ్యానించినట్లయితే దావీదు ఎల్లప్పుడూ తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉంటాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా దేవుడు చేసిన మేలుల్ని దేనిని మరువకుము, నా ప్రాణమా దేవుణ్ణి ఘనపరచు, నా ప్రాణమా దేవునికి మొరపెట్టు. ఇలా ఎటు చూసినా నా ప్రాణమా, తన ప్రాణంతో అనేక విషయాలు దేవుని కొరకు చర్చిస్తూ ఉంటాడు దావీదు. ఇక్కడ కూడా చూసినట్లయితే దావీదు అంటున్నాడు, నా ప్రాణము నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడి చేయి నన్ను ఆదుకొనుచున్నది. దావీదు తన ప్రాణము దేవుని అంటి వెంబడించిందంట, తద్వారా దేవుని కుడి చేయి తన్ను ఆదుకుందంట. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఆదుకోవాలి. దేవుడు ఈ సమస్యలో నుండి నన్ను ఆదుకోవాలి, ఈ యొక్క పరిస్థితుల్లో నుండి నన్ను లేవనెత్తాలి, ఈ యొక్క ఆశను తీరాలి, ఆశను తీర్చాలి, నాకున్న ప్రతికూల పరిస్థితులను తొలగించాలి, నా సమస్య తీరాలి, నా అనారోగ్యం పోవాలి, నా దేవుడు ఈ సమయమందు నన్ను ఆదుకుంటే బాగున్ను అని నువ్వు అనేక విషయాల కొరకు ఆలోచిస్తూ ప్రార్థిస్తున్నావా? అయితే నువ్వు చేయాల్సిన కార్యం ఏంటి అంటే, నీ ప్రాణం దేవుని అంటి వెంబడించే వ్యక్తిగా నీవు ఉండాలి. నువ్వు ఎప్పుడైతే నీ ప్రాణంతో దేవుణ్ణే దేవుని కొరకు ధ్యానిస్తూ ఉంటావో, నీ ప్రాణంతో దావీదు వలె దేవుని స్తుతిస్తూ ఉంటావో, నీ ప్రాణంతో దేవుని అంటి వెంబడించడానికి ప్రయత్నిస్తావో, నీ ప్రాణంతో దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటావో, నీ ప్రాణంతో దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ ఉంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తన కుడి చేతి ద్వారా నిన్ను ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? దేవుడు ఎల్లప్పుడూ ఆదుకునే దేవుడుగానే ఉన్నాడు. దేవుని యందు ఎవరైతే తన భారాలన్నీ మోపుతారో వారిని దేవుడు ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఖచ్చితంగా ఆదుకుంటాడు. ఎప్పుడు అంటే నీ ప్రాణంతో దేవుని అంటి వెంబడించు. ఈ లోకాన్ని వెంబడించడం కాదు, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని వెంబడించడం కాదు, డాక్టర్స్ని వెంబడించడం కాదు, వైద్యుల్ని లేకపోతే విద్యావంతుల్ని, అధికారుల్ని వెంబడించడం కాదు, సర్వశక్తి కలిగిన దేవుణ్ణి వెంబడించు, దేవుణ్ణి ఆశ్రయించు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదుకునే దేవుడుగా ఉంటాడు. నమ్ము, విశ్వసించు, దేవుణ్ణి అంటి వెంబడించు. తద్వారా దేవుని యొక్క ఆదరణ పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షిగా జీవించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.